నేను అక్కడికి వెళ్తా, ఇక్కడికి వెళ్తా, నేను అది చేస్తా, ఇది చేస్తా అని కాదు. నీ సొంత ప్రణాళికలు, సొంత ప్రయత్నాలు అన్ని మానుకోవాలి. ఏం చేయమంటున్నాడు దేవుడు? ప్రభు చిత్తమైతే ఇది చేస్తా, అది చేస్తా, అక్కడికి వెళ్తా, ఇక్కడికి వెళ్తా అని అన్నాడు. దేవుడు నీకు విషయాన్ని చెప్పాడు, అది చేయి. నీకు బయలుపరిచిన చిత్తం ఉంది, అదే చేయి. అలా కాకుండా నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తే అది క్లోజ్ చేసి ఆయన చిత్త ప్రకారంగానే నడిపిస్తాడు. ఇప్పటికైనా మనం అలా తిరిగితే క్షేమం. నువ్వు దేవుడి చిత్తంలో పని చేస్తున్నావా? దేవుడి చిత్తానుసారంగానే నడుచుకుంటున్నావా? అయితే నువ్వు సక్సెస్ అవుతావు. నువ్వు చేసే పని సక్సెస్ అవుతుంది. దేవుడు నీకు తోడై ఉండి నడిపిస్తాడు. అలా కాకుండా గనక దేవుడి చిత్తానుసారంగా కాకుండా ఉంటే అది కంపల్సరీ మళ్ళీ బ్యాక్ అయిపోతావు. చెప్పాలి, నువ్వు ఏదైనా చేస్తావంటే, అన్నా నేను పలానా బిజినెస్ చేద్దాం అనుకున్నాను, ప్రార్థన చేయండి ప్రారంభిస్తాను అని కాదు. అన్నా దేవుని చిత్తమైతే నేను ఆ బిజినెస్ చేస్తాను, దేవుని చిత్తమైతే నేను ఇది చేస్తాను, దేవుడి చిత్తమైతే అలాగే చేస్తాను, ఇలాగే చేస్తానని చెప్పాలి. దేవుడి చిత్తమైతేనే చేయాలి. అలాగా పూర్తిగా ఆయన చిత్తానికి మనం ఒప్పుకోవాలి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? నువ్వు చేస్తున్నావు అట్లాగే. మనం ఓడిపోవడానికి, సక్సెస్ కాకుండా కాకపోవడానికి గల కారణం ఇదే. దేవుడు నిన్ను ఒక ప్రణాళిక ప్రకారము పిలిచాడు. దేవుడు ఒక ఉద్దేశ ప్రకారము నిన్ను చేయాలనుకుంటున్నాడు. ఆయన ఉద్దేశాలు కాకుండా, ఆయన ప్రణాళిక కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రము అది కుదరదు. కనుక ఈ రోజు ప్రభు మన జ్ఞాపకం చేసేది, ఈ రోజు నేను చేసే పని సక్సెస్ కావాలా, నేను ఆశీర్వదించబడాలా, నా అవసరతలన్నీ కూడా తీర్చబడాలా, దేవుడి చిత్త ప్రకారం నడుచుకోవాలా అని అనుకుంటే ఈ కంక్లూజన్లోనికి రావాలి మనం. అత్యంత ప్రాముఖ్యమైన ఒక కంక్లూజన్లోనికి వస్తే, ఈ ఆలోచనలోనికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అవుతావు. సరే రండి, ఆది కాండము పదకొండవ అధ్యాయం. ఆది కాండము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం. ఆది కాండము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం అందరం కలిసి చదువుదాము చదువుదాము. మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమంటు శిఖరము గల ఒక గోపురము కట్టించు కట్టుకొని పేరు పొందు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా. ప్రార్థన చేద్దాం. మోకరించండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభువైన క్రీస్తు నామములో మీ పాసానికి వస్తున్నాం. నువ్వు నిజంగా ప్రేమగల దేవుడవు, ప్రేమ స్వరూపివి, మమ్మల్ని విడువని ఎడబాయినటువంటి దేవుడవు, తల్లి అయినా మరుచునేము కానీ మరువని దేవుడవు. ప్రభువా, మీరు మాట్లాడే దేవుడవు. మీ మాట అద్భుతములు చేయగలిగింది. నీ మాట సర్వ సృష్టిని సృష్టించగలిగింది. ప్రభువా, ఆ మాట మమ్మల్ని బ్రతికిస్తుంది, ఆ మాట మమ్మల్ని ఓదారుస్తుంది, ఆ మాట మాకు జీవాన్ని ఇస్తుంది. కనుక ఆ మాట చేత ఈరోజు నన్ను మమ్మల్ని దర్శించము, మీరు మాట్లాడము. నేనే తలుపుడను ఐగిడను, నిష్ప్రయోజకమైన దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటున మరుగుపరచము. కేవలం నన్ను మీ నోటికి బూరగా వాడుకునమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువైన క్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి.
రండి, పదకొండో అధ్యాయము ఏం జరుగుతుంది ఇక్కడ? జల ప్రళయము అయిపోయింది. జల ప్రళయం అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అన్నది మనం చూస్తున్నాం ఇప్పుడు. ఇది కూడా బైబిల్లో చాలా ప్రధానమైనటువంటి ఘట్టం. మీకు తెలుసా ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో, ఈ భాషలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో? కేవలం బైబిల్ మాత్రమే చెప్తుంది. అన్ని జాతులు ఎలా ఏర్పడ్డాయి, మతాలు ఎలా ప్రారంభమయ్యాయి, అట్లాగే ఈ భాషలు అనేవి కూడా ఎట్లా తయారయ్యాయని బైబిల్ మాత్రమే చెప్పగలుగుతుంది. ఈ పదకొండవ అధ్యాయంలో భాషల గురించి రాయబడింది. భాషలు అనేవి ఎట్లా వచ్చాయి? మనుషునికి ఇంతకుముందు ఒకటే భాష ఉండే, కానీ ఇప్పుడు చాలా భాషలు అయ్యాయి. మనదే భాష? తెలుగు. చాలా చక్కని భాష. ఎంత చక్కగా ఉంటుంది మన భాష. శోష శోష అంటే ఎట్లున్నది? కొంతమంది భాషలు అట్లా ఉంటాయి. నిజంగా తెలుగుని బట్టి నేను చాలా గర్వపడతా, ప్రభా మంచి భాషనిచ్చావు నాకు అని. అందులో మన దేశంలో పుట్టడాన్ని బట్టి కూడా నేను గర్విస్తాను. మంచి దేశం మనది. మన భారతదేశము ఉపఖండము అంటారు. మన భారతదేశం ఏంటి? ఉపఖండము అంటే ఒక ఖండానికి ఉండాల్సినటువంటి సమశీతోష్ణ స్థితి, అంటే వాతావరణ పరిస్థితులు. తర్వాత ఒక ఖండంలో ఉన్నటువంటి మత సామరస్యము, ఒక ఖండంలో ఉన్నటువంటి రకరకాల మనుషులు మన భారతదేశంలో ఉంటారు. సమశీతోష్ణ స్థితి, మనుషులు, వాతావరణము, ఇదంతా కూడా ఉంటుంది. కాబట్టి మన భారతదేశాన్ని ఒక ఉపఖండం అంటారు. భారతదేశంలో పుట్టినందుకు నిజంగా మనం గర్వించాలి, భారతీయులమైనందుకు మనం గర్వించాలి, దేవుని స్తుతించాలి. ప్రభువా, మంచి దేశంలో ఈ భారతదేశంలో నన్ను పుట్టా పుట్టించినావని. తర్వాత తెలంగాణలో పుట్టినందుకు కూడా నేను గర్విస్తాను, మంచి రాష్ట్రం కదా. మొన్న ఒక పాట విన్నాను, అసలు ఎంత అద్భుతంగా రాశాడో కవి, ఎంత బాగుందో తెలంగాణలో ఉన్నటువంటి కవులు, తర్వాత మంచి మహామహావీరులు, ఝాన్సీ రాణి కదా. నాకు ఆ పాట ఏంటంటే ఆ ఝాన్సీ రాణి ఉన్న కాలానికి వెళ్ళి ఒకసారి చూసి రావాలనిపించింది. ప్రభు ఒక్కసారి తీసుకెళ్ళవా, అది ఆ కాలం ఎట్లుంది, కాకతీయుల కాలం ఎలా ఉంది అనిపించింది. సో మనం తెలంగాణలో పుట్టినందుకు కూడా గర్వించాలా, భారతదేశంలో పుట్టినందుకు, మనం తెలంగాణ గడ్డ మీద ఉన్నందుకు మనం గర్వించాలా, దేవుణ్ణి స్తుతించాలా. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు మనుషులకి జరిగినటువంటి ఆ క్రియలు ఎలా ఉన్నాయి, మనుషులు ఏం ఆలోచన చేశారు, దేవుడు ఏమనుకుంటున్నాడు, దేవుడు ఎందుకని మనుషుని సృజించాడు, ఆయన ఒక ప్రణాళిక ప్రకారం మనుషుని సృజించాడు. మనుషులు సృజించిన తర్వాత మనుషుని ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడు ఒక్కసారి చూద్దామా రండి. ఆది కాండము ఆదికాండము ఇరవై ఎనిమిదవ వచనం నేను చదువుతా చూడండి. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. ఇది దేవుని ఆశీర్వాదం. దేవుడు ఏమని ఆశీర్వదించాడు చెప్పండి? దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎట్లా అంటే మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి. ఇంకా ఇంకా ఏమంటున్నాడు? సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని వానికి ఆశ. అన్నిటి మీద ఏలండి, మంచిగా బ్రతకండి, హ్యాపీగా ఉండండి అని ఆశీర్వదించాడు. అవునా? మరి అలాగ ఆశీర్వదించినప్పుడు అట్లాగే ఉండాలి కదా. కానీ ఏం జరిగింది? భూమి మీద మనుషులు విస్తరించినప్పుడు భయంకరంగా పాపం వచ్చేసింది. ఎంతో నొచ్చుకున్నాడు దేవుడు, బాధపడ్డాడు. బాధపడి మనుషులందరినీ, జంతువులన్నిటినీ జలప్రలయం తీసుకొచ్చి నాశనం చేశాడు. ఇప్పుడు ఒకటే ఒక కుటుంబం మిగిలింది. ఏ కుటుంబం అది? నోవాహు కుటుంబం మాత్రం మిగిలింది. మరలా నోవాహుతో కూడా ఒక మాట చెప్తున్నాడు చూడండి, ఏమంటున్నాడు? నోవాహుతో కూడా దేవుడు ఏమని చెప్పాడు? తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనం చదవండి.
మరియు దేవుడు నోవాహు అతని కుమారులతో, ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరము మీ సంతానముతోనూ మీతో కూడా నున్న ప్రతి జీవితోనూ పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన జంతువులేమి ఓడలో నుండి బయటికి వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుతున్నాను.
ఉమ్, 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 ఉమ్,
నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును.
ఉమ్,
సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు.
ఉమ్,
భూమిని నాశనం చేయుటకు ఇకను జలప్రవాహము కలుగదని పలికెను.
ఉమ్,
మరియు దేవుడు నాకును మీకును మీతో కూడా నున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుకున్న నిబంధనకు గుర్తు ఇదే. మేఘములో నా ధనుస్సును ఉంచితిని, అది నాకును భూమికిని మధ్య నిబంధన నిబంధనకు గుర్తుగా నుండును.
ఉమ్, చాలు. ఇంకొక వచనాన్ని మనం చూద్దాము. ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి నేను చదువుతా చూడండి. ఎనిమిది పదిహేడు. పక్షులు, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరంలో నీతో కూడా నున్న ప్రతి జంతువును వెంటబెట్టుకుని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని నోవాహుతో చెప్పెను. ఇంకా కాబట్టి నోవాహు అతనితో కూడా అతని కుమారులు, అతని భార్యయు అతని కోడళ్ళు బయటికి వచ్చిరి. ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును, ప్రతి పిట్టయు భూమి మీద సంచరించినవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడల నుండి బయటికి వచ్చెను. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నింటిలోనూ పవిత్ర పక్షులన్నింటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలిగా అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారము నేను ఇప్పుడు చేసిన ప్రకారము ఇకను సమస్త జీవులకు సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచినంత వరకు సదాకాలము కోతకాలము, శీతోష్ణ కాలములు, వేసవి శీతకాలములు, రాత్రి పగలు ఉండక మానవని తన హృదయంలో అనుకొనెను అంటే. తర్వాత తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఇప్పుడు అక్కడ ఆదాంతో ఏమని చెప్తున్నాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. అట్లాగే ఇప్పుడు నోవాహుతో దేవుడు ఏమని చెప్తున్నాడు? తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు నోవాహును అతని కుమారును ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని మళ్ళీ చెప్తున్నాడు. ఇప్పుడు ఆ ఒక్క కుటుంబం ద్వారా మళ్ళీ ఏం జరగాల? భూమి మీద మనుషులందరూ రావాల్సిందే, అవునా? అందరూ నిండాల, అంతా కూడా అలాగే నిండాల. అది దేవుని యొక్క ఉద్దేశం. ఇప్పుడు నోవాహు అయితే మంచివాడే కదా, ఈ మంచి వాళ్ళలో నుంచి మళ్ళీ అందరూ మంచి వాళ్ళు రావాలి కదా. అది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక. ఇప్పుడు పదకొండవ అధ్యాయానికి వచ్చేసరికి ఏం జరుగుతుంది చూద్దాం. భూమి అంతంతటా ఒక్క భాషయు ఒక్క పలుకునుండెను. భూమి ఎందంతటా, భూమి మీద ఎలా ఉన్నారంట మనుషులంతా? ఒక్కటే ఒక భాష కదా. టైటిల్ ఏంటంటే చూడు, ఒక్క భాష ఒక్క పలుకు ఉందంట. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? వారు తూర్పున ప్రయాణమైపోచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను, అక్కడ వారు నివసించి. జనాలు అయ్యారుగా, ఎవరి ద్వారా? నోవాహు ముగ్గురు కుమారులు, వాళ్ళకి పిల్లలు పుట్టారు, వాళ్ళకి పిల్లలు పుట్టారు. ఈ పదవ అధ్యాయం అంతా చదవండి, అక్కడ వంశావళులు అన్నీ రాయబడ్డాయి. నోవాహుకి ముగ్గురు కుమారులు, ఆ ముగ్గురు కుమారులు ఎట్లా అయ్యారు, తర్వాత ఖండాలుగా ఎలా ఏర్పడ్డాయి, మూడు ఖండాలుగా, ముగ్గురు కొడుకులకు మూడు ఖండాలుగా ఏర్పడ్డారు వాళ్ళు. సో వాళ్ళంతా ఒకే దగ్గర గ్యాదర్ అయ్యారంట. ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి కలిగినటువంటి పిల్లలంతా ఎక్కడున్నారంట? వారు తూర్పునకు తూర్పున ప్రయాణమై పోవచ్చుండగా సీనాయి దేశమందు ఒక మైదానం వారికి కనబడ్డది, అక్కడ వారు నివసించారు. వాళ్ళంతా ఎక్కడున్నారు? వారంతా కూడా ఇక సీనారు మైదా మైదానంలో ఉన్నారు. మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుకుందాము రండని ఒకరితో ఒకడు మాట్లాడుకున్నది. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అలుసుకు ప్రతిగా మట్టికీలును వారికి ఉండెను. కాబట్టి వాళ్ళు ఒక ఐడియా వచ్చింది వాళ్ళకి, మనం ఏం చేద్దామంటే మనం ఇటుకలు చేసుకుందాము, మంచిగా ఇక్కడే ఉందాం, ఇక ఈ మైదానం చాలా బాగుంది, ఇక్కడే ఉందాం అనుకున్నారంట. ఇంకా మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశం శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకునగా. ఏమని చెప్తున్నాడు ఇక్కడ? మనము ఒక పట్టణం కట్టుకుందాం, తర్వాత ఒక పెద్ద గోపురం కట్టుకొని పేరు సంపాదించుకుందాం రండి అని చెప్పి చెప్తున్నారు. అవునా? ఇది మంచి ఆలోచనే కాదా? మంచి పట్టణం కట్టుకుందాం, అందరం చెదిరిపోవడం ఎందుకు? నువ్వు ఒక చోట నేను ఒక చోట అట్లాగా విడిపోవడం ఎందుకు? మనము అందరం కలిసి ఇదే మైదానంలో ఉందాం, ఇటుకలు చేసుకుందాం, మంచి పట్టణాన్ని బిల్డ్ చేసుకుందాం. అట్లాగే ఒక పెద్ద గోపురాన్ని కూడా, ఆకాశం అంటే ఒక గోపురాన్ని కూడా కట్టుకొని మనం పేరు సంపాదించుకుందాము అని అనుకున్నారు. అనుకుని మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశం నుండి శిఖరము గల ఒక గోపురము కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల నరుల కుమారులు కట్టిన పట్టణపు పట్టణమును గోపురమును చూడ దిగివచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనం ఒకటే, వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచిన చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. కనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయడము రండని అనుకొనెను. అలాగూ యెహోవా అక్కడ నుండి భూమి అందంతట వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా జనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. బాబేలు అంటే అర్థం ఏంటి? తారుమారు. ఇది జరిగినటువంటి విషయం. అక్కడ వాళ్ళందరూ ఎక్కడున్నారు? షీనారు మైదానంలో ఉన్నారు. ఏమనుకుంటున్నారు? మనం పట్టణం కట్టుకుందాం, పెద్ద గోపురాన్ని కడదాం, పేరు సంపాదించుకుందాం అని వాళ్ళు అనుకున్నారు. అనుకొని పట్టణం కట్టడం ప్రారంభించారు. పెద్ద గోపురాన్ని కట్టడం ప్రారంభించారు. ఆకాశ మర్మం, పెద్దగా ఆకాశాన్ని అంటేటటువంటి పెద్ద గోపురాన్ని వారు ఇటుకలతో కట్టడం ప్రారంభించారు. వాళ్ళందరికీ భాష ఒక్కటే కాబట్టి ఐకమత్యంతో చక్కగా వాళ్ళందరూ పనిచేయడం ప్రారంభించారు. ఇప్పుడు దేవుడు దిగి వచ్చి చూశాడు. చూస్తే వాళ్ళ పట్టణము, వాళ్ళు కడుతున్న గోపురాన్ని చూశాడు. చూసి, ఏంటి వీళ్ళు ఎలా చేస్తున్నారు, ఏంటి వీళ్ళు ఎలా చేస్తున్నారు అని వాళ్ళ భాషను తారుమారు చేశాడు. అంటే బాబేలు అనగా అంటేనే తారుమారు, భాషని తారుమారు చేశాడు. అంటే కొంతమందికి తెలుగు వచ్చు, కొంతమందికి ఇంగ్లీష్ వచ్చు, కొంతమందికి హిందీ వచ్చు, కొంతమంది మరాఠీ వచ్చు, తమిళ్ వచ్చు, కన్నడ వచ్చు, చైనీస్ వచ్చు కదా. ఇట్లాగా రకరకాల భాషలు అక్కడ పెట్టేశాడు దేవుడు. అప్పుడు ఏమైపోయింది చెప్పండి? ఇక ఇంగ్లీష్ వచ్చిన వాడికి ఇంగ్లీషే అర్థమవుతుంది, హిందీ వచ్చిన వాడికి హిందీ అర్థమవుతుంది, తెలుగు వచ్చిన వాడికి తెలుగే అర్థమవుతుంది. అక్కడ ఒకవేళ మేస్త్రికి ఇంగ్లీష్ వచ్చింది అనుకోండి, పనోళ్ళకు కూడా ఇంగ్లీష్ రావాలా. మేస్త్రి ఇంగ్లీష్లో బ్రిక్స్ టేక్ ఏ బ్రిక్ అన్నాడు అనుకోండి, వాడు క్యాయే అంటాడు. హిందీ వాడైతే క్యాయే అంటాడు. ఏంటి అంటాడు? టేక్ ఏ బ్రిక్ వీడు అంటాడు. మేస్త్రి ఏమో టేక్ ఏ బ్రిక్ అంటాడు, ఈ కింద పని చేస్తున్నాడు క్యాయే అంటాడు. వీడు క్యాయే అన్నది వీడికి అర్థం కాదు, వాడు టేక్ ఏ బ్రిక్ అంటే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళంతా ఏమైంది ఇక మనకి ఒకరి భాష ఒకరికి అర్థమవుతలేదు. ఎవరి భాష వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒక గుంపు ఏర్పడ్డారు కదా. తెలుగు వాళ్ళంతా ఒక గుంపు అయ్యారు. ఇక మాట్లాడుతామని తెలిసిపోయింది కదా, అరే నా భాష నీకు అర్థమైంది, నీ భాష, మన ఇద్దరిది ఒకటే భాష పద. సో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళంతా ఒక దిక్కు, తమిళ వచ్చిన వాళ్ళంతా ఒక దిక్కు, తెలుగు వచ్చిన వాళ్ళంతా ఒక దిక్కు, ఇలాగ భాషలన్నీ కూడా వచ్చిన వాళ్ళంతా గుంపులు గుంపులా అంతా చెదిరిపోయారు. అంతా భూమి అందంతట వాళ్ళకి చెదిరిపోయారు. అలాగ దేవుడు చేశాడు. ఎందుకని చేశాడు అలాగా? ఏం జరుగుతుంది అసలు? ఏం నేర్చుకోవాలని ప్రభు ఇది మనకు రాయించి పెట్టాడు. వాళ్ళ ఆలోచన సరి అయింది.
మన ఆలోచన కూడా సరి అయింది. నేను ఈ బిజినెస్ చేస్తాను, లేకుంటే నేను ఫలానాది చేస్తాను, నేను ఫలానా చేస్తాను, ఫలానా దుబాయ్ వెళ్తాను, లేకుంటే ఫలానా అమెరికా వెళ్తాను, లేకుంటే ఫలానా హైదరాబాద్కి వెళ్తాను, అక్కడ నేను బ్రతుకుతాను, అక్కడ నేను సెటిల్ అవుతాను, మంచిగా డబ్బు సంపాదించుకుంటాను అన్న ఆలోచన సరైందా కాదా? సరి అయిందే, మంచిదే. వీళ్ళ ఆలోచన కూడా మంచిదే. కానీ దేవుని ఆశీర్వాదం ఏంటి వాళ్ళకి? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపాలి. అది చేయకుండా నీకు ఇష్టం వచ్చినట్టుగా చేయడానికి వీల్లేదు. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే నువ్వు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, భూమిని నిండించాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. నేను ఒక్క దగ్గర ఉంటా, ఇక్కడే ఉంటాను అని అనుకోవడం కాదు. ఫస్ట్ వారు చేసిన మిస్టేక్ ఏంటంటే దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా, దేవుని ఆశీర్వాదానికి వ్యతిరేకంగా చేస్తున్నారు. ఈరోజు నీవు నేను కూడా దేవునికి వ్యతిరేకంగా చేయకూడదు. యాకోబు పత్రిక రండి, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చదవండి.
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము నుండి
నేడైనను రేపైనను ఒకానొక పట్టణంలోకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము ఉండి వ్యాపారము చేసి
వ్యాపారము చేసి లాభము సంపాదించము రండని చెప్పుకొని వారలారా,
లాభము సంపాదింతము రండని చెప్పుకున్న వారారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమేపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను.
కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. ఏమని చెప్తుంది? నేను అక్కడికి వెళ్తా, ఇక్కడికి వెళ్తా, నేను అది చేస్తా, ఇది చేస్తా అని కాదు. నీ ఓన్ ప్లాన్స్, నీ సొంత ప్రణాళికలు, సొంత ప్రయత్నాలు అన్నీ మానుకోవాలి. ఏం చేయమంటున్నాడు దేవుడు? ప్రభు చిత్తమైతే ఇది చేస్తా, అది చేస్తా, అక్కడికి వెళ్తా, ఇక్కడికి వెళ్తా అని అనాలి. వీళ్ళు దేవుని పైన ఆధారపడుతున్నారా? ఆధారపడ్డారా? లేదు. సొంత ప్రయత్నాలు చేస్తుంది. దేవుని ప్రణాళిక ఏంటిది? ఓపెన్ ప్రణాళిక, తెలియజేయబడినటువంటి చిత్తము. మీరు ఫలించాలా, నిండాలా, భూమిని నిండించాలా, అది దేవుని యొక్క ఉద్దేశం. నేను అలాగ చేయకుండా నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఇక్కడే ఉంటాను, నేను ఒక పట్టణాన్ని కట్టుకుంటానా, ఒక గోపురాన్ని కట్టుకుంటాను, ఇక్కడే ఉంటాను అన్నది దేవుడి చిత్తం కాదు. వీళ్ళు ఏం చేయాలా? దేవుణ్ణి అడగాల, ప్రభువా నీ చిత్తమైతే మేము ఇక్కడ ఒక పట్టణాన్ని కట్టుకుంటాము, నీ చిత్తమైతే ఒక గోపురాన్ని కట్టుకుంటున్నాము కట్టుకుంటాము, మాకు సహాయం చేయి, నీ చిత్తమైతే మాకు అది తెలియచేయి అని ప్రార్థన చేస్తే అలా జరిగేది. కానీ అక్కడ దేవుడి చిత్తము పూర్తిగా తెలియజేయబడింది. దేవుడి చిత్తం ఏంటిది? బయటికి వెళ్ళాలా, విస్తరించాలా, ఫలించాలన్నది. ఒకే దగ్గర ఉంటే కుదురుతుందా? కుదరదు. ఈరోజు ప్రభు మనకి ఆ విషయాన్ని బట్టి జ్ఞాపకం చేసేది ఏంటంటే, నీవు కూడా ఒకవేళ దేవుని చిత్తానుసారంగా కాకుండా నీ సొంత ప్రయత్నాలు చేసి నీ సొంతంగా ఆలోచన చేసి గనక నువ్వుంటే వారి ఉద్దేశాల్ని దేవుడు దూరపరిచి వారిని భూమి మీద విస్తరించేటట్టు చేసి తన చిత్తాన్ని జరిగించాడు. అట్లాగే దేవుడు నీ ఆలోచనలు కూడా దేవుడు చూస్తున్నాడు. అది దేవుడి ఆలోచన కాకపోతే, దేవుడి చిత్తము కాకపోతే నీ ఆలోచనలు కూడా ఆయన వ్యర్థపరుస్తాడు, తన చిత్తమే జరిగించుకుంటాడు. అర్థమవుతుందా? ఏం నేర్చుకుంటున్నామంటే వాళ్ళు వారు ఏమనుకుంటున్నారు, మేము ఈ మైదానం దగ్గర ఉంటాము, మంచి పట్టణం కట్టుకుంటాము, గోపురాన్ని కట్టుకుంటాము, అభివృద్ధి చెందుతాము అన్నది వాళ్ళ ఆలోచన. దేవుడి ఆలోచన ఏంటిది? ఫలించాలా, విస్తరించాలా, భూమి అందంతటా విస్తరించాలా. దేవునికి వ్యతిరేకంగా చేస్తే ఏం జరుగుతుంది? కుదరదు. అది వాళ్ళ ప్రయాసం అంతా వ్యర్థమైందా? అవునా? వ్యర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడేది యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడులో, నువ్వు కూడా అలాగే ఉన్నావేమో. ఏ విధంగా ఉన్నావు? నేను కూడా పలానా ఊరికి వెళ్తాను, వ్యాపారం చేస్తాను, అభివృద్ధి చెందుతాను అని ఒకవేళ నువ్వు అనుకుంటే, ఒకవేళ నువ్వు వెళితే, నేను దుబాయ్కి వెళ్తా, డబ్బులు సంపాదిస్తా, వ్యాపారం చేస్తానని దుబాయ్ కనుక వెళితే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? దుబాయ్ నుంచి పట్టుకొస్తాడు. మళ్ళీ నువ్వేం చేయాలో మళ్ళీ అదే చేయిస్తాడు. ప్లాన్లు అన్నీ క్లోజ్ చేస్తాడు దేవుడు. ఎందుకు? దేవుడు నీ మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఆలోచన ప్రకారమే, ఆయన చిత్త ప్రకారమే నీ యెడల జరిగిస్తాడు. కనుక వింటున్న సహోదరుడా, సహోదరి, నువ్వు ఆయన చిత్త ప్రకారమే చేస్తున్నావా, లేదంటే నీ ఆలోచన ప్రకారం చేస్తున్నావా? ఇది కన్క్లూజన్కి రావాలి. దేవుడు నీకు విషయాన్ని చెప్పాడు, అది చేయి. నీకు బయలుపరిచిన చిత్తం ఉంది, అదే చేయి. అలా కాకుండా నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తే అది క్లోజ్ చేసి ఆయన చిత్త ప్రకారంగానే నడిపిస్తాడు. ఇప్పటికైనా మనం అలా తిరిగితే క్షేమం. లేదు అంటే వాళ్ళు ఒకవేళ కనుక లేదు లేదు మేము మేము కుదరదు, మేము ఇక్కడే ఉంటాము అని మళ్ళా కట్టడం ప్రారంభిస్తే దాన్ని కూలగొట్టేస్తాడు ఆయన, కూల్చేస్తాడు ఆయన, నష్టం చేస్తాడు ఆయన. నీ శ్రమ వృధానే, నీ ఆలోచనలు వృధానే అవుతాయి. కనుక ప్రభు ఈరోజు మనకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, నువ్వు దేవుడి చిత్తంలో పని చేస్తున్నావా, దేవుడి చిత్తానుసారంగానే నడుచుకుంటున్నావా, అయితే నువ్వు సక్సెస్ అవుతావు. నువ్వు చేసే పని సక్సెస్ అవుతుంది, దేవుడు నీకు తోడై ఉండి నడిపిస్తాడు. అలా కాకుండా గనక దేవుడి చిత్తానుసారంగా కాకుండా ఉంటే అది కంపల్సరీ మళ్ళీ బ్యాక్ అయిపోతాము. ఏం చెప్పాలి? నువ్వు ఏదైనా చేస్తావంటే, అన్నా నేను పలానా బిజినెస్ చేద్దాం అనుకున్నాను, ప్రార్థన చేయండి ప్రారంభిస్తాను అని కాదు. అన్నా దేవుని చిత్తమైతే నేను ఆ బిజినెస్ చేస్తాను, దేవుని చిత్తమైతే నేను ఇది చేస్తాను, దేవుడి చిత్తమైతే అలాగే చేస్తాను, ఇలాగే చేస్తాను అని చెప్పాలి. దేవుడి చిత్తమైతేనే చేయాలి. అలాగా పూర్తిగా ఆయన చిత్తానికి మనం ఒప్పుకోవాలి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? నువ్వు చేస్తున్నావు అట్లాగే. మనం ఓడిపోవడానికి, సక్సెస్ కాకుండా కాకపోవడానికి గల కారణం ఇదే.
దేవుడు నిన్ను ఒక ప్రణాళిక ప్రకారము పిలిచాడు, దేవుడు ఒక ఉద్దేశ ప్రకారము నిన్ను చేయాలనుకుంటున్నాడు. ఆయన ఉద్దేశాలు కాకుండా, ఆయన ప్రణాళిక కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తే మాత్రము అది కుదరదు. కనుక ఈరోజు ప్రభు మన జ్ఞాపకం చేసేది, ఈరోజు నేను చేసే పని సక్సెస్ కావాలా, నేను ఆశీర్వదించబడాలా, నా అవసరతలకతన్ని కూడా తీర్చబడాలా, దేవుడి చిత్త ప్రకారం నడుచుకోవాలా అని అనుకుంటే ఈ కన్క్లూజన్లోనికి రావాలి మనం. అత్యంత ప్రాముఖ్యమైన ఒక కంక్లూజన్లోనికి వస్తే, ఈ ఆలోచనలోనికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అవుతావు, ఓడిపోవు, విజయం సాధిస్తావు, దేవుడు నీకు తోడైన నడిపిస్తాడు. ఏంటో తెలుసా అది? రండి, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఈ వచనాల్ని నువ్వు నెరవేర్చగలిగితే, ఈ వచనాల మీద నువ్వు ఆధారపడగలిగితే నువ్వు చేసేదంతా సక్సెస్, ఓడిపోవు, విజయం నీదే. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదవండి.
నీ స్వబుద్ధిని ఆధారం
నీ స్వబుద్ధిని ఆధారము చేసి కొనక నీ పూర్ణ హృదయంతో చాలు.
నీ పూర్ణ హృదయం యెహోవాయందు నమ్మకం
ఫస్ట్ కండిషన్, నీ సొంత ఆలోచనని పక్కన పెట్టు. అర్థమవుతుందా? నీ సొంత ఆలోచనని పక్కన పెట్టి యెహోవా యందు విశ్వాసము చేయమని, నా పని సక్సెస్ చేస్తాడు, ఆయన మంచివాడు, ఆయన మేలే చేస్తాడు, తప్పకుండా నన్ను నడిపిస్తాడు, తప్పకుండా నాకు తోడై ఉంటాడు, ఆయన చిత్త ప్రకారం నాకు మేలే చేస్తాడు, నన్ను తలగా ఉంచుతాడు అని నమ్ము. నీ ఆలోచనలు ఉన్నాయి కదా, అవన్నీ క్లోజ్ చేయి, ఈరోజు జీరో చేసుకో. నువ్వు కొంత ప్రణాళిక చేసుకుంటున్నావు కదా, నేను ఇలా చేస్తే డెవలప్ అవుతాను, నేను ఇలా చేస్తే ఆశీర్వదించబడతాను, నేను ఇలా చేస్తే మంచి జరుగుతుంది, ఇలా చేస్తే ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని కొన్ని ప్లానింగ్స్ అన్నీ కూడా నువ్వు సిద్ధం చేసుకున్నావు కదా, ఆ ప్లానింగ్స్ అన్నీ క్లోజ్ చేయి, ఆ ప్లానింగ్స్ అన్నీ పక్కన పెట్టు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునకు. ఏం చెయ్యి? దేవుని మీద ఆధారపడు, దేవుని అందు విశ్వాసం ఉంచు. దేవా, నిన్ను నమ్ముతున్నాను, ఏమని నన్ను బాగు చేస్తావని, ఏమని నన్ను ఆశీర్వదిస్తావని, ఏమని నీ చిత్తానుసారంగా నన్ను ఆశీర్వదిస్తావని, నన్ను తలగా ఉంచుతావని నమ్ముతున్నాను. ఎందుకని? ఆయన రక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు, ఆయన ప్రాణమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ఆయనకి ఎప్పుడు ఘనత? మనం ఆశీర్వదించబడి ఉన్నత స్థితిలో ఉంటేనే ఘనతనా కాదా? మనం అడుక్కునే స్థితిలో ఉంటే ఘనతనా? కాదు కాదు. ఆయన మనల్ని ఉన్నత స్థితిలో ఉంచడానికి పిలిచినాడు. ఆయన అడుక్కునేటట్టుగా చేసే దేవుడు కాదు. కనుక ఈ స్థితిలోనికి రోజు నువ్వు రా. ఒకటి, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనకు, పూర్తిగా దేవుని ప్రణాళికకు నిన్ను అప్పజెప్పుకో. దేవుడు ఏ విధంగా నిన్ను చేయాలనుకుంటున్నాడో దానికి నువ్వు అప్పజెప్పుకో. రెండవది, ఆయన నమ్ము. ఆయన నాకు మేలే చేస్తాడు. ఆయన ఏదన్నా చేయని, చంపేస్తారా చంపేని, నష్టం చేస్తారా నష్టం చేయని, ఏమన్నా చేయి ప్రభువా, నువ్వు మంచి చేస్తావని నమ్ముతున్నాను, నువ్వు మేలు చేస్తావని నమ్ముతున్నాను, నువ్వు నాకు తోడైంటావని నమ్ముతున్నాను, ప్రాణమిచ్చి నన్ను కొనుక్కున్న దేవుడవు అని పరిపూర్ణంగా ఆయన మీద నమ్ము, నమ్మకాన్ని ఉంచి ఈరోజు. రెండు చేసావా? మూడోది, రైట్. ఇంకా ఆరో వచనం, నీ ప్రవర్తన అంతటి యందు.
నీ ప్రవర్తన అంతటి ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
రెండో మూడోది ఏంటి? నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని ఒప్పుకో. నీ ప్రవర్తన అంతటి మీద, నీ ఆలోచనల మీద ఆయనకి ఒబేగా, నీ ప్రవర్తన మీద ఒబేగా, నీ క్రియల మీద ఒబేగా.
నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని ఒప్పుకో. నువ్వేది చేయడం ఇక నీ సొంతంగా నువ్వు చేయడం కాదు, ఆయన చెప్పినట్టుగానే చేస్తాను అని తీర్మానం చేసుకో. ఆయన ఆలోచన ప్రకారం చేస్తానని, ఆయన చెప్పినట్టే చేస్తానని విశ్వాసముంచు అని చెప్తున్నాడు. చేస్తానని నిర్ణయం తీసుకొని ఆయన యందు విశ్వాసముంచు అంటున్నాడు. ఒకటి, ఆయన ఆలోచన ప్రకారం చేస్తాను, ఆయన చెప్పినట్టే చేస్తాను. మూడు, ఆయన నమ్ము, ఆయన మేలు చేసే దేవుడని నమ్ము. అప్పుడు ఏం జరుగుతుందంట?
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం
అప్పుడు ఏం జరుగుతుంది? నీ త్రోవలు సరళం చేయబడతాయి, ఓపెన్ అవుతాయి. ఇక నువ్వు ఎటెళ్ళినా సక్సెస్. దేవుడు నీకు తోడైండి నడిపిస్తాడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవట్లే, నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తించట్లే, ఆయన మీద విశ్వాసంతో నువ్వు నడుచుకుంటున్నావు, దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీ పాదములకు ఆయన వాక్యము దీపమై ఉండి నిన్ను నడిపించడం ప్రారంభమవుతుంది. నువ్వు ఒకవేళ కనుక సరిగా నడుచుకోకపోతే ఆయనే నడిపిస్తాడు. మనం నడవాల్సిన అవసరం లేదు, ఆయనే నడిపించడం ప్రారంభిస్తాడు. ఇక నువ్వు ఎటు వెళ్ళాలని ఆయన నడిపిస్తాడు. ఇది నిజము, ఇది వాస్తవము. నేను అభ్యాసం చేస్తున్నా, నేను అలాగే చేస్తున్నాను కాబట్టి ఈరోజు చెప్తున్నాను, ప్రభా నన్ను నడిపించు. నా ఇష్ట ప్రకారము నేను నిర్ణయాలు తీసుకోవట్లేదు, నా సొంత ఆలోచన ప్రకారం నేను చేయట్లేదు, పరిపూర్ణంగా ప్రభువుకు నన్ను నేను అప్పచెప్పుకున్నాను. నువ్వు ఏదన్నా చెయ్యి అని పరిపూర్ణంగా నన్ను ఆయనకు అప్పచెప్పుకున్నాను కాబట్టి ప్రభు నడిపిస్తాడు. ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రభు కూడా నిన్ను నడిపించాలనుకుంటున్నాడు. ప్రభు నిన్ను కూడా ఒక ప్రణాళిక ప్రకారం కన్నాడు, కొన్నాడు. ఆయనకు ఒబే అయితే ప్రభు నిన్ను నడిపిస్తాడు. వాళ్ళలాగా చేయొద్దు. వాళ్ళు ఏం చేశారు? దేవునికి చిత్తానికి, దేవుని చిత్తానుసారంగా కాకుండా తమ ఓన్ డిసిజన్స్ తీసుకున్నారు. హెబ్రీయులు యాకోబు పత్రిక నాలుగు పదమూడులో కూడా ఏమని చెప్తున్నాడు? నీ ఓన్ డిసిషన్స్ తీసుకోకు, ఎక్కడికో వెళ్తా నేను, ఏదో చేస్తాను అనకు, ప్రభు చిత్తమైతే చేస్తాను, అప్పుడు ఆశీర్వాదము. ఏం చేయాలా? స్వబుద్ధిని ఆధారం చేసుకోకు. ఏం చేయాలా? నీ ప్రవర్తన అంతటి ఆయన ఒప్పుకో. ఏం చేయాలా? ఆయన యందు నమ్మకం ఉంచు. ఏం చేస్తాడు ప్రభు అప్పుడు? నీ త్రోవలు సరళం చేస్తాడు. చేస్తాడా చేయడా? ఈరోజు నీ త్రోవలు సరళం కావాలా? ఈ మూడు పనులు చేయి చాలు. దేవుడు నిన్ను నడిపించడం నువ్వు చూస్తావు. దేవుడు తన చెయ్యి పట్టుకుని నడిపించడం చూస్తావు. దేవుడు నీ మార్గమును సరళం చేయడం నువ్వు చూస్తావు. గొప్ప సంతోషం ఉంటుంది, గొప్ప ఆనందం ఉంటుంది. కానీ నీ సొంత ప్రయత్నాలైతే నష్టం జరిగితే బాధ అవుతుంది, ఇబ్బంది అవుతుంది, దుఃఖం వస్తుంది. కానీ ఇప్పుడు దేవుడు నడిపించేటప్పుడు నష్టం జరిగినా ఆయన చూసుకుంటాడు. అవునా కదా? ఆయన చేస్తాడు అంతా కూడాను. నష్టం జరగదు, జరిగితే మేలు కొరకే జరిగేలాగా చేస్తాడంతే. అర్థమవుతుందా? కాబట్టి ఈరోజు ఇవి మూడు విషయాలు వచ్చాయి. వాళ్ళు అలాగే చేయలేదు, వారు చెదరగొట్టబడ్డారు, వాళ్ళ భాషలు తారుమారు చేశాడు. ఇప్పుడు నువ్వు అదే పరిస్థితిలో ఉంటే నిన్ను చెదరగొడతాడు, దేవుడు ఉద్దేశ ప్రకారం నడిపించాలనుకుంటున్నాడు. కనుక ఇప్పటి వరకు ఏదైనా నీ ఓన్ డిసిషన్స్ తీసుకొని నిర్ణయాలు తీసుకొని నడుచుకుంటుంటే ఇప్పుడు ప్రభువుకు అప్పచెప్పుకొని నిన్ను నువ్వు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనకు, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని ఒప్పుకో. ఆయనని నమ్ము, ఆయన సమస్తమును బాగు చేసే దేవుడు అని నమ్మితే నీ త్రోవలు సరళం చేస్తాడు. అలా నమ్ముదామా? ప్రభువుకు మాట ఇద్దామా? ప్రభు అలాగా మనల్ని మన పక్షాన జరిగించును గాక, మన త్రోవలు కూడా సరళం చేయను గాక. మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం.